ఇక ఇది నిమ్మ, మునగ.
Okay sir.
ఇది మునగ అంటారు సార్. ఈ మునగ మూడు వందల రోగాలకు ఒకే చెట్టు. దీని బెరడు, దీని వేరు, దీని పువ్వులు, దీని ఆకులు కూడా అన్నీ కూడా ఔషధాలే సార్. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అక్కడ ఆదివాసులు ఇవి నాలుగు వందల ఎకరాలలో పెంచి ఈ మునగాకు పౌడర్ని కూడా తయారు చేస్తున్నట్టు ఇవాళనే పేపర్లు చదివా సార్ నేను. ఇది ఆ పౌడర్ని కూడా ఔషధాలుగా అమ్ముతూ ఉన్నారు. ఈ మొక్కలు ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి మొక్క. ఇది మలబద్ధకాన్ని, తర్వాత రక్తాన్ని పెంపొందించడానికి, తర్వాత బాడీలో విష పదార్థాలని బయటికి పెంచడానికి, పంపడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ కీళ్ళ నొప్పులకి, కిడ్నీ రాళ్ళకి, లివర్ డ్యామేజ్కి, ఒమేగా త్రీకి ఇది బాగా పనిచేస్తుంది. కిడ్నీ వ్యాధుల మీద, వాతాల మీద, పక్షవాతం మీద ఇది బాగా పనిచేస్తుంది సార్. ఈ పసర్ని నెయ్యిలో కనుక తాగి కలిపి తాగినట్టయితే పక్షవాతం నెల రోజుల్లో క్యూర్ అయ్యి బయటికి వస్తాడు. అది ముఖ పక్షవాతం కానీ కాలు రెక్కలు రెండు పడిపోయినా పర్వాలేదు. ఇది ఈ ఆకుపసరు వల్ల తొందరగా ఆరోగ్యవంతుడై నడుస్తాడు సార్.
పక్షవాతానికి ఈ ఆకుపసరని ఎట్లా ఇవ్వాలి?
నెయ్యిలో కలిపి తినాలి, లేదా కూర వండుకొని తినాలి. కూరలో ఒక భాగంగా వాడుకోవాలి దీన్ని. ప్రతిరోజు కనుక ఈ ఆకును పప్పులో కానీ మనం కాయగూరలో కానీ ఎప్పుడైనా దీన్ని ఒక భాగంగా వాడుకున్నట్టు అయితే తప్పనిసరిగా మన బాడీలోకి రక్తహీనత నుంచి రక్తం పెరిగి నరాల సత్వ కలిగి మనిషి పక్షవాతం నుంచి బయటపడి నడిచేటువంటి స్తోమత కలిగినటువంటి శక్తిని ఇచ్చేటువంటి అమోఘమైనటువంటి మొక్క సార్ ఇది. ఈ మొక్క ఆముదం జాతికి చెందినటువంటి మొక్క. ఇది జట్రోపా అని అంటారు సార్ దీన్ని. ఇది అడవి ప్రాంతాలలో, కొండలలో బాగా ఉంటుంది. ఆ మొక్కల్ని తెచ్చి గింజల్ని ఇక్కడ నాటడం వల్ల ఇక్కడ ఈ చెట్టు ఉంది. దీని లాభం ఏంటంటే మన పళ్ళు ఊ ఊతున్నప్పుడు దీని యొక్క ఒక కొమ్మని పళ్ళ పుల్లగా వాడుకున్నట్టయితే వారం రోజులు తోమితే ఎలాంటి మందులు లేకుండానే పళ్ళు చాలా గట్టిపడి ఊగకుండా పనిచేయడానికి బాగా ఉపయోగపడుతుంది. పళ్ళల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియాని కూడా ఇది చంపేస్తుంది. దీని గింజలు మనం వాడినట్టయితే మలబద్ధకం లేకుండా ఉంటుంది.
ఇది దేనికి అది?
ఓకేనా సార్?
సరే.
ఇది కసివిందా లేదా చెన్నంగి చెట్టు అంటారు. ఈ చెన్నంగి ఆకుల్ని మన తెలంగాణలో ఎక్కువ దీన్ని పచ్చళ్ళుగా చేసుకొని వాడుతూ ఉంటారు. ఇంట్లో పచ్చడిగా భోజనంలో ఒక భాగంగా దీన్ని వాడుతూ ఉంటారు. ఇది బలానికి బాగా పనిచేస్తుంది, రక్తహీనత నుంచి పెంచి రక్తం పడేలా చేస్తుంది, బాడీలో రక్తం వృద్ధికి బాగా తోడ్పడుతుంది. తర్వాత ఈ గింజల్ని కనుక మనం చాయ్ చేసుకొని తాగినట్టయితే అమితమైనటువంటి శక్తి వస్తుంది సార్. దీనికి
అంటే శక్తి అంటే?
శక్తి అంటే బలం వస్తుంది సార్ మనకి.
ఉమ్,
ఇప్పుడు ఈ గింజలు ఉన్నాయి కదా సార్, ఈ గింజలన్నీ ఒలిసి ఇలాగా దీన్ని చేసి దంచుకొని మనం టీ పెట్టుకొని తాగినట్టు అయితే, డికాషన్ టైప్లో కనుక తాగినట్టు అయితే బాడీలోకి తెలియకుండానే మనకు
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక శక్తి, ఒక బలం, ఒక టానిక్ తాగినలాగా బాగా పనిచేస్తుంది. ఇది ప్యూర్ ఆయుర్వేదిక్ టానిక్గా కూడా దీన్ని వాడుకోవచ్చు మనం.
ఉమ్.
ఈ పచ్చళ్ళని కూరలో ఒక భాగంగా వాడుకోవచ్చు.
అంటే చాలా ఎనర్జీటిక్ మొక్క.
ఎనర్జిక్ థింక్, దీంట్లో ఐరన్ బాగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దీన్ని అనాది కాలం నుంచి కూడా, పూర్వకాలం నుంచి కూడా మన పెద్దలు వీళ్ళందరూ ఒక భాగంగా పెంచుకునేది.
ఉమ్,
నేను కూడా ఒక తోటలాగా చిన్నగా పెంచిన, ఇది మనకి ఇతరులకు కూడా ఉపయోగపడుతుంటుంది.
ఉమ్. దాన్ని ఫుల్గా ఏమంటారు ఆ చెట్టును?
ఇది చెన్నంగి చెట్టు అంటారు, చిన్న చెన్నంగి, చిన్న చెన్నంగి చెట్టు అంటారు దీన్ని.
చిన్న చిన్నంగి. Okay okay.
దీనిలో కూడా పెద్ద చెన్నంగి ఉంటుంది.
ఉమ్.
అది దేనికి పనిచేస్తుంది సార్?
అది పెద్ద చెన్నంగి కూడా కీళ్ళ నొప్పులకు పనిచేస్తుంది, ఇది కూడా కీళ్ళ నొప్పులకు పనిచేస్తుంది. ఎముకల బలహీనతలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎముకలు బలహీనంగా ఉన్న వాళ్ళు, ఆస్టియోపెరాసిస్ వచ్చిన వాళ్ళు ఈ గింజల యొక్క పౌడర్ని కనుక రోజు తాగినట్టయితే ఎముకల్లో విపరీతమైనటువంటి గుజ్జు పెరిగి ఎముకలు బలంగా ఉండి ఎముకలు కుళ్ళిపోకుండా రంధ్రాలు పడకుండా ఉండేటువంటి వ్యాధిని ఇది తగ్గిస్తుంది.